Brahmamudi సీరియల్లో ఈరోజు కావ్య సమంత్ గ్రూప్ని గెలిపించినట్టు రాజ్ అనుకొని దిగులుగా వస్తుంటే కావ్య ఎదురుపడుతుంది. అయితే కావ్య స్టేజ్ దిగే ముందు విలేకర్స్ అందరూ అడుగుతారు, చెప్పలేని ప్రశ్నలు వేస్తే చెప్పలేక వేడుస్తూ బయటకు వచ్చేస్తుంటే రాజ్ ఎదురుపడితే రాజ్ అంటాడు, నా మీద పగ తీర్చుకోవడానికి నీవు ఇంత పంతం పట్టావా? స్వరాజ్ గ్రూప్ని, దుగ్గిరాల వారి ఫ్యామిలీని నువ్వు ఇంత మోసం చేస్తావని ఎన్నడూ అనుకోలేదు కావ్య అను అంటాడు. అయితే కావ్య అప్పుడు మీ అమ్మగారికి బాగోలేకపోతే నా మీదే నిందలు వేశావు, ఈరోజు ఈ అవార్డు ఓడిపోవడానికి కారణమైన నన్ను బ్లేమ్ చేస్తున్నావు అని అంటుంది కావ్య. అయితే ఏది నిజం? నీ చేతిలో ఉన్న అవార్డుని, నీ చేతిలో ఉన్నది అవార్డు అబద్ధమా? నువ్వు డిజైన్స్ వేయడం అది అబద్ధమా అని ప్రశ్నిస్తాడు. కావ్య చెప్పుకోలేని విధంగా మాట్లాడుతూ ఉంటాడు. అలాగే కట్ చేస్తే సుభాష్ నువ్వు ఇంత పని చేస్తావు అనుకోలేదమ్మా అనుకొని అంటాడు. అలా వెళ్ళిపోతుంటే అనామిక సమంతలు వచ్చి, నీ భర్త నీకు గౌరవం దక్కలేదు, అదే సమంత గ్రూప్స్ నీ విలువను నీ కళను పది మందిలో వచ్చి తెలియజేసింది. అదే నీ భర్త అయితే నీ ఒక వంట మనిషికి కూడా విలువ ఇవ్వని స్థానాన్ని పెడితే మేము ఎక్కడో అందలాన్ని అందించాము. అలాగే కట్ చేస్తే కావ్య అనామికని కొడుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ వాళ్ళు.